జై శ్రీమన్నారాయణ.
మీ రాక మాకు ముందే తెలియదు, తెలిస్తే అన్ని ఏర్పాట్లు నేను చేసి ఉండేవాడిని. ఓ భరత, నన్ను మీ దాసుడిగా, ఈ ప్రాంతాన్ని మీ ఇంటిలాగా భావించి ఇక్కడ విడిది చేయండి. అన్ని రకాల తిను పదార్థాలు మా వద్ద ఉన్నాయి, నేను తీసుకొని వస్తా. ఈ సైన్యానికంతటికి కూడా నేను భోజనం ఏర్పాటు చేస్తా. చక్కగా భోజనాదులు అవి చేసుకొని ఈ రాత్రి ఇక్కడే విశ్రాంతి తీసుకోండి, మీకేం కావాలన్నా అడగండి అంటూ గుహుడు ఎంతో ప్రేమగా మాట్లాడినటువంటి మాటలు విని భరతుడంటూ ఉన్నాడు, ఓ గుహ, రామచంద్రుడికి మా అన్నకు చాలా ఇష్టమైనటువంటి ఓ గుహ, నువ్వు నువ్వు చెప్పినటువంటి మాటలన్నీ కూడా నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నాయి. మా సైన్యానికంతటికి కూడా ఆతిథ్యాన్ని ఇస్తానంటున్నావు, నాకది అంగీకారమే. ఓ గుహ, అయితే మేమిక్కడ విశ్రాంతి తీసుకొని రేపు ఉదయం భరద్వాజాశ్రమానికి వెళ్ళాలి. మరి మరి మాకు భరద్వాజాశ్రమానికి వెళ్ళటం కోసము కావలసినటువంటి దారిని నువ్వు చూపించాలి అని భరతుడు గుహుడిని అడగగానే గుహుడు చేతులు జోడించి అంటూ ఉన్నాడు, ఓ రాజపుత్ర, కొంతమందిని నేను మీతో పంపిస్తా, నేను కూడా మీతోనే వస్తా. భరత, అయితే ఒక్క మాట అయ్యా, ఎవ్వరికీ కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ ఊహల్లో కానీ కలిగించనటువంటి నా రామచంద్రుడి దగ్గరికి నువ్వెందుకు వెళ్తున్నావు? ఏమైనా మనస్సులో చెడు ఆలోచన, దుష్ట భావాన్ని పెట్టుకొని వెడుతున్నావా భరత? కచ్చిన్న దుష్టో వ్రజసి రామస్య అక్లిష్టకర్మణః. మరి నువ్వేమో ఇంత పెద్ద సైన్యంతో వచ్చావు కనుక అందుకే శంకాం జనయతీవమే, నాకు సందేహం కలుగుతోంది, నీ మీద అనుమానం వస్తోంది అని గుహుడు అనగానే భరతుడు ఏమాత్రము నొచ్చుకోకుండా, కోపం తెచ్చుకోకుండా నిర్మలమైనటువంటి మనస్సుతోని గుహుడితో ఇలా అంటూ ఉన్నాడు, గుహ, నన్ను శంకించకయ్యా. రామునికి కష్టాన్ని కలిగించేటటువంటి దుస్థితి నాకు రాకూడదు గుహ. అట్లాంటి కాలప్రభావము కలికాలము కూడా రాకూడదు గుహ.
రాముడు నాకు పెద్దన్న, పితృసమోమత, నాకు తండ్రితో సమానమైనటువంటి వాడు నా రామచంద్రుడు. గుహ, రాముడిని వెనక్కి తీసుకొని వెళ్ళడానికని వస్తున్నానయ్యా. నా గురించి మరొక రకంగా అనుకోకు, అన్యథా భావించకు గుహ. సత్యం బ్రవీమితే, నీకు ప్రమాణం చేసి చెప్తున్నా, నేను నిజమే చెప్తున్నా అని భరతుడు అన్నటువంటి మాటలు విని గుహుడికి చాలా సంతోషం కలిగి మళ్ళీ గుహుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు.
గుహుడు భరతునితోని అంటూ ఉన్నాడు. ఎప్పుడైతే భరతుడు గుహుడితోని, గుహ నన్ను శంకించకయ్యా, నేను రామచంద్రుడిని వెనక్కి తీసుకొని వెళ్ళటము కోసమే వస్తున్నా, ప్రమాణం చేసి నిజమే చెబుతున్నా అని భరతుడు అన్న తర్వాత గుహుడు భరతుడితోని అంటూ ఉన్నాడు. ఏమని? ఓ భరత, నువ్వు నిజంగా ధన్యుడవయ్యా. అప్రయత్నంగా నీకు లభించినటువంటి, చేతికి అంది వచ్చినటువంటి ఈ రాజ్యాన్ని తిరిగి రామచంద్రుడికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావంటే నీతో సమానమైనటువంటి వాడు ఈ లోకములో ఎవ్వరూ ఉండరు భరత. భరత, నత్వయా తుల్యం పశ్యామి జగతీతలే, నువ్వు చాలా గొప్ప ధన్యుడవయ్యా.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.